అందరికీ నమస్కారం, నేను మీ బీసీ రెడ్డి. కేఏ పాల్ మాటల్లో మీకు సహజంగా ఏంటంటే హాస్యాస్పదంగా అనిపిస్తుంది, కానీ వాటి వెనక వాస్తవం కూడా ఎంతో దాగుందనమాట. ఒక 2 రోజుల క్రితం ఆయన మీడియా సమావేశం చూశాను, సోషల్ మీడియాలో కూడా బాగా వైరల్ అవుతుంది. చట్టం తన పని తాను చేసుకోబోయే పని అయితే మీరందరూ బయట ఎక్కడ ఉంటారు, బొక్కలో ఉండేవాళ్ళు కదా అని చెప్పి వైసీపీ నాయకులను ఉద్దేశించి ఆయన ఘాటు విమర్శలు అయితే చేశాడు. వాస్తవం అండి ఇది, దీంట్లో 100కి 100% వాస్తవం ఉంది. 2014 నుంచి 2019 వరకు చంద్రబాబు నాయుడు గారి పాలనలో చట్టం తన పని తాను కానీ చేసి కానీ ఉండుంటే ఈరోజు ఉండేటటువంటి వైసీపీ నాయకుల్లో దాదాపుగా 50% మంది బొక్కలో ఉండేవాళ్ళు. అమరావతిలో ఇటుక కూడా పెట్టలేదు అన్న రోజునే ఐప్యాక్ టీంని పీకి పెకలిచ్చి బొక్కలో కానీ వేసి ఉంటే వాళ్ళు బీహార్కి పారిపోయి ఉండేవాళ్ళు అనమాట. ఎన్ని రకాలైనటువంటి అబద్ధాలను ప్రచారం చేశారంటే సామాన్య ప్రజలు వాస్తవేనేమో ఇది, వాళ్ళు చెప్పే అబద్ధాలంతా వాస్తవం అని చెప్పి నమ్మేశారనమాట. ఎక్కడి నుంచి ఎక్కడి వరకు 6 లక్షల కోట్ల అవినీతి, అమరావతిలో ఇటుకు పెట్టలేదు, అక్కడ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నారనే దగ్గర నుంచి 6 లక్షల కోట్ల అవినీతి దగ్గర వరకు, చివరాఖరికి వివేకానంద రెడ్డి గారి హత్య కేసు వరకు ఎన్ని రకాలైనటువంటి అబద్ధాలంటే కుటుంబాలను కూడా తీసుకొని వచ్చేసారు. చివరాఖరికి లోకేష్ గారు ఎయిర్పోర్ట్లో ఎన్నో లక్షలు తినేశాడు, కేవలం టీ టిఫిన్ల కోసమే ఎన్నో లక్షల రూపాయల డబ్బు ప్రభుత్వ డబ్బుని వెచ్చించారని చెప్పేసి కథనాలని, కట్టు కథనాలను సృష్టించి సోషల్ మీడియాలో పోస్టులు చేసి అవి చివరికి జనాల వరకు తీసుకెళ్ళి నమ్మించగలగటంలో మాత్రం చాలా పర్ఫెక్ట్గా పనిచేశారు వాళ్ళు. ఇవన్నీ అబద్ధాలని తెలిసినా కానీ చట్ట ప్రకారం ఎవ్వరి మీద కూడా చంద్రబాబు నాయుడు గారు చర్యలే తీసుకోలేరు. జగన్మోహన్ రెడ్డి గారు నంద్యాల ఉప ఎన్నిక సందర్భంలో చంద్రబాబు నాయుడు గారిని బట్టలిప్పి కాల్చి చంపేసినా తప్పు లేదన్నా కానీ దాని మీద కూడా చంద్రబాబు నాయుడు గారు చట్టపరంగా ఎక్కడా కూడా చర్యలు తీసుకోలేదు. కనీసం ఆయన చుట్టూ ఉంటారు కొంత భజన బ్యాచ్, అంటే చెప్తే వినడమే, మనకైతే వాస్తవం తెలియదు. ఈ భజన బ్యాచ్ అయినా ఆయన దేవుడు, ఆయన పాదాలే మాకు స్వర్గం అని ఎన్నో రకాలుగా చెప్తుంటారు కదా, వీళ్ళు కూడా కనీసం ఆ విషయం మీద కేసు కూడా నమోదు చేయలేదన్నమాట. అంటే ఎంత దిగజారిపోయిందంటే ఆయనకి భయం, ఎవరిని చూసినా భయమే. పైగా ఆయన చుట్టూ కొంతమంది సలహాదారులు ఉంటారు, ఏం చేస్తే ఏం జరగద్దు, అయ్యా ఇప్పుడు మనం జగన్మోహన్ రెడ్డి గారి మీద చర్యలు కానీ తీసుకుంటే రేపొద్దున అది ఆయనకి సింపతిగా జనరేట్ అయిపోయి మనం ఓడిపోయే ప్రమాదం ఉంది, కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత భద్రత కల్పించండి, ఆయనకి లేని భద్రతను కూడా జగన్మోహన్ రెడ్డి గారికి కల్పించినటువంటి మహాత్ముడు అనమాట చంద్రబాబు నాయుడు గారు. ఇది వాస్తవం. మీరు ఈ 5 ఏళ్లలో చూడండి, 2019 నుంచి 2024 వరకు చూడండి, సోషల్ మీడియాలో చిన్న పోస్ట్ పెడితే అరెస్ట్ చేసి బొక్కలో వేశారు. సాక్షాత్తు వైఎస్ఆర్సీపీ ఎంపీ రఘురామకృష్ణరాజు గారిని అరికాలతోటి కూడా పగలగొట్టిన విషయం మీకు అందరికీ తెలిసిన విషయమే. ఈరోజు మాట్లాడాలంటే భయపడే పరిస్థితి, వాస్తవాలను మాట్లాడడానికి కూడా అయ్యో మాకు ఈ సమస్య ఉంది, ఈ రోడ్డు బాగలేదు అని మాట్లాడడానికి కూడా ఈరోజు భయపడే పరిస్థితికి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారు. అక్కడ చూడండి, తెలంగాణలో కేసీఆర్ గారి ప్రభుత్వంలో అయితే ఏకంగా 1200 మంది ఫోన్లు ట్యాప్ చేసి పారేశారంట. కేటీఆర్కి ఎవరన్నా వ్యతిరేకంగా మాట్లాడితే వాళ్ళ ఫోన్లు కూడా ట్యాప్ చేయటం, వాళ్ళ అడ్రస్లు కనిపెట్టడం, వాళ్ళ ఫోన్ నెంబర్లు, వాళ్ళ ఫ్యామిలీ ఫోన్ నెంబర్లు అన్నీ తీసుకోవటం, వాటిని ట్యాప్ చేయటం, వినటం, వాళ్ళని బ్లాక్మెయిల్ చేయటం, డబ్బులు గుంజుకోవటం, ఏదో ఒక రకంగా. అంటే ఏ విధంగా వీళ్ళు వాళ్ళని, నేనేంటంటే అంత దూరం చేయమని నేను చెప్పట్లేదు, కనీసం చట్ట ప్రకారమైనా సరే. ఎన్నో అబద్ధాలు చెప్పారు. పోలవరం మొత్తం ఏటీఎం అన్నారు, దాన్నే బీజేపీ చేత చెప్పించారు. పోలవరంలో లక్షల కోట్ల అవినీతి జరుగుతుందని చెప్పారు. ఏ రోజైనా సరే అరే ఇది ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఒక విషయము, ఈ రాష్ట్రం ఇప్పుడిప్పుడే అభివృద్ధి చెందుతుంది, పునాదులు వేస్తున్నాము, ఈ విషయాల మీద ఇంత దుష్ప్రచారాలు చేస్తే రాష్ట్ర భవిష్యత్తు ఏం కావాలి, ఈ ప్రభుత్వం మీద ఇన్ని నిందలేస్తే రేపు ఈ ప్రభుత్వం ఓడిపోతే పెట్టుబడిదారులందరూ ఎటు వెళ్ళిపోతారని కామన్ సెన్స్ లేకుండా కనీసం ఆలోచించలేకపోయింది అప్పుడు ప్రభుత్వం. లీగల్గా అయినా సరే మీరు ఏదో పోలీసులను పెట్టి అరెస్ట్ చేసి జగన్మోహన్ రెడ్డి లాగా అర్ధరాత్రి గోడలు దూకి అరెస్ట్ చేయాల్సిన అవసరం లేదు. కనీసం చట్ట ప్రకారమైన మీ దగ్గర ఎవిడెన్స్ ఉందా అని చెప్పి నోటీస్ ఇచ్చిన పాపాన్ని కూడా పోలేదు. చివరాఖరికి నేను ఒక చిన్న విషయం చెప్తాను. వాడెవడో శాసన మండలిని పెద్దల సభ అని చెప్పి ఏ మార్క్ వేసి సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తే వాడిని ఇది ఒక కమిటీ తరపున ఆయనకు ఒక నోటీస్ ఇస్తారనమాట. వాడిని పెద్దోడిని చేసి హీరోని చేసేసారు వాడిని. అంటే అలా ఉంటుంది అన్నమాట చంద్రబాబు నాయుడు గారి పరిపాలన అనేది. ఆయనకి చుట్టూ నేను ఇందాక చెప్పినట్టుగా కొంతమంది భజన బ్యాచ్ ఉంటారు. వాళ్ళ వల్ల ఏ మాత్రం ప్రయోజనం ఉండదు, కనీసం పార్టీకి ప్రయోజనం ఉండదు, ప్రజలకి ప్రయోజనం ఉండదు. వాళ్ళు చెప్పేటటువంటి సలహాలు అన్నమాట. రేపు ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా వస్తాడు, ఇందులో ఏమాత్రం సందేహం లేదు. కానీ రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత అయినా జగన్మోహన్ రెడ్డి గారి పాలన మీద కనీసం ఒక ఎంక్వైరీ కమిషన్ వేసి ఎక్కడెక్కడ తప్పులు జరిగినాయి అని చెప్పేసి దానికి సంబంధించినటువంటి అధికారులను కానీ ప్రజాప్రతినిధులను కానీ ఖచ్చితంగా చట్టం ముందు నిలబెడతారు, న్యాయస్థానానికి తీసుకెళ్తారని అయితే నాకైతే నమ్మకం లేదండి. నాకు చంద్రబాబు నాయుడు గారి మీద ఉండే అసహనం, అనుమానం కేవలం ఇదే. ఆయన కఠినంగా చర్యలు తీసుకుంటాడు, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన తప్పుల మీద సమీక్ష చేస్తాడు, దాని మీద చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాడు. ఏదైతే దాడులకు పాల్పడారో, అమాయకుల్ని చిత్రహింసలకు గురి చేశారో, ఇలాంటి అధికారులను కానీ ప్రజాప్రతినిధులను కానీ కఠినంగా శిక్షిస్తాడు అనే నమ్మకం అయితే నాకు లేదు. ఎందుకంటే ఈ ఆఫ్ నిక్కరగాళ్ళు మళ్ళా చంద్రబాబు నాయుడు గారికి చెప్తారు, రేపు అధికారంలోకి రావడంతో ఆయన పక్కన చేరి, అయ్యా మనం కానీ ఇప్పుడు వైఎస్ఆర్సీపీ నాయకుల మీద కానీ జగన్మోహన్ రెడ్డి గారి మీద కానీ మనం చర్యలు తీసుకుంటే పలానా కులం ఓట్లు మనకు దూరం అయిపోతాయి, మనకు 2024 ఎన్నికల్లో మనకు అన్ని కులాలు ఓట్లు వేశారు, ఇప్పుడు కానీ జగన్మోహన్ రెడ్డి గారి మీద మనం ఏదన్నా చర్యలు తీసుకుంటే ఆ కులం ఓట్లు మొత్తం దూరం అయిపోతాయి, ఆ మతం ఓట్లు మొత్తం దూరం అయిపోతాయి, మనకి మళ్ళీ కష్టం అవుతుంది. రేపు మళ్ళీ మీరు చూస్తుండండి, రేపు గవర్నమెంట్ ఏర్పాటు అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా రాయి తీసుకుని కొడతాడు, వీళ్ళని ఖచ్చితంగా విమర్శిస్తాడు, అడ్డదిడ్డంగా విమర్శిస్తాడు, ప్రతి ఒక్క దాన్ని విమర్శిస్తాడు, ప్రతి ఒక్క దాని మీద అబద్ధాలు ప్రచారం చేస్తారు, ప్రభుత్వాన్ని కూల్చేస్తానంటాడు. వాస్తవంగా చాలాసార్లు అన్నాడు ఆయన, 2014 నుంచి 19 వరకు నేను కనుసైగ చేస్తే ప్రభుత్వం కూలిపోద్ది అని అన్నాడు. రేపటి నుంచి కూడా అదే మొదలు పెడతాడు. ఆయన ఎన్ని స్థానాల్లో గెలవని గాక, 15 స్థానాల్లో గెలిచినా, 20 స్థానాల్లో గెలిచినా, లేదు మీరందరూ చెప్తున్నట్టుగా 40 నుంచి 60 స్థానాల్లో గెలిచినా తెల్లారి నుంచే బాణం ఎక్కువ పెడతాడు అనమాట. అన్ని రకాలుగా కులాలను రెచ్చగొడతాడు, మతాలను రెచ్చగొడతాడు, ప్రాంతాలను రెచ్చగొడతాడు. అమరావతిలో మళ్ళీ అవినీతి జరుగుతుందంటాడు, అవినీతి కోసమే మళ్ళీ అమరావతిలో ఆడ కట్టడాలు ప్రారంభించారని చెప్పేసి మళ్ళీ దుష్ప్రచారం చేస్తారు. మళ్ళీ అదే ఐప్యాక్ టీం వస్తుంది. ఇలాంటి ఐప్యాక్ టీంని వాస్తవంగా చెప్పాలంటే ఒక గంట నాకు టైం ఇవ్వమనండి. ఎవడండి వాడు? ఎందుకు చేస్తారండి థర్డ్ పార్టీ వాళ్ళు? ఏదైనా పార్టీ కార్యకర్తలో, సామాజిక కార్యకర్తలో, లేకపోతే సోషల్ యాక్టివిస్ట్లో ఏదైనా ఒక ప్రభుత్వానికి వ్యతిరేకంగానో అనుకూలంగానో మాట్లాడితే దాంట్లో అర్థం ఉంది. కానీ ఒక ప్రైవేట్ సైన్యాన్ని తీసుకొచ్చి వాళ్ళ ద్వారా తప్పుడు ప్రచారాన్ని స్ప్రెడ్ చేయడం అనేది ఏ చట్టం దాన్ని సమర్థిస్తుంది? ఏ న్యాయం దాన్ని సమర్థిస్తుంది? 5 ఏళ్ళు ఏం చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు? రేపు భవిష్యత్తు మీద కూడా నాలాంటి వాళ్ళకి ఎందుకు అనుమానం వస్తుందంటే, ఆయన గత 5 సంవత్సరాల పరిపాలన చూసిన తర్వాత ఆయన రేపైనా చర్యలు తీసుకుంటాడా? నిజంగానే లోకేష్ గారి రెడ్ బుక్లో ఉండేటటువంటి లిస్టు ప్రకారం వాళ్ళ మీద ఏమన్నా విచారణ ప్రారంభిస్తారా అనేది అయితే నాకు అనుమానం ఉంది. మీ అభిప్రాయం కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.